షౌకత్ నవాజ్ 70 ఏళ్లుగా తమ హక్కులు దక్కట్లేదని చెప్పేసి ఈ పోరాటము ఏ పార్టీకి వ్యతిరేకంగా చేయట్లేదు, మేము ఇది ప్రజా హక్కుల కోసం చేస్తున్నటువంటి పోరాటం అని చెప్పారు. అయితే పాక్ను, పిఓకేను ప్రాక్సీ డెమోక్రసీగా ఆయన నడిపిస్తున్నటువంటి పాక్ సైన్యంతో నడిపిస్తున్నటువంటి తీరు కావచ్చు, అలాగే ఇస్లామాబాద్ నుంచి కంట్రోల్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో కోపాన్ని పెంచేలా చేశాయంటారు.
ఎస్, అవామీ యాక్షన్ కమిటీ ఇప్పుడు ఇది కామన్ మ్యాన్ కు దిక్కైనటువంటి అతిపెద్ద దిక్కైనటువంటి ఒక పెద్ద పార్టీ. ఇది పొలిటికల్ పార్టీ కాదు ఇది, కానీ సామాన్య ప్రజల యొక్క సమూహం ఇది. కనుక అందరూ ఏకోన్ముఖులై ఉన్నారు, ఒకే అభిప్రాయంతో ఉన్నారు. అందుకే వారికి అంత బలం వచ్చింది. వాళ్ళ నాయకుడికి షౌకత్ నవాజ్ మీరు అన్నారు చూడండి, ఆయనకు బలమంతా ఎవరు అంటే 100% POK population is with Nawaz. అందుకని ఆయన అంత గట్టిగా మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళ వ్యూహం మార్చుకున్నారు. ఇప్పుడు ఊరికే గొడవ పెట్టుకోవడం ఇవన్నీ ఆపేశారు, ప్రశాంతంగా చేస్తున్నారు, శాంతియుతంగా ఉద్యమం చేస్తున్నారు, రోడ్లపైకి వస్తున్నారు, అసంఖ్యాకంగా వస్తున్నారు. There is no end to it. ఎంత నంబర్ వస్తుంది అంటే రోడ్లు పట్టవు, గ్రౌండ్స్ పట్టవు, ప్రజలు వచ్చి నిలబడుతున్నారు అంతే, ఏం చేయడం లేదు, వాళ్ళు ఎటువంటి విధ్వంసానికి పాల్పడడం లేదు. ఇది వాళ్ళ యొక్క కొత్త వ్యూహం. ఇది అంటే కామన్ మ్యాన్ కోరుకుంటున్నాడు, మీరు తొలుగుతారా లేదా, మీరు పక్కకు వెళ్ళండి, మా బ్రతికేదో మేము బ్రతుకుతాం అనేటువంటి ఒక స్థితి ఇప్పుడు పిఓకేలో మనకు కనిపిస్తుందమ్మా.
కోసము ఆల్రెడీ 2024లోనే యుఎన్ మ్యాండేట్ ప్రకారము స్వయం పాలనా హక్కులు మాకు కావాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన పెట్టారు. అది ఎక్కడ ముందుకు జరిగినట్టు కనపడలేదు. అయితే అవి అమలు కాకపోవడము ఈ ఉద్యమాన్ని ఇంకా స్ట్రెంథెన్ చేసింది. మరి ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఏది మళ్ళీ వాళ్ళ డిమాండ్స్ కూడా ఒక్కటి కూడా నెరవేర్చేటువంటి సిచ్యువేషన్ కనిపించట్లేదు. సో మరి ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఏం జరగబోతుంది అంటారు మురళి గారు?
హలో,
ఎస్ మురళి గారు.
స్వయం పాలన ఇప్పట్లో సాధ్యం కాదు, అంతలో వాళ్ళు కూడా అంత భ్రమల్లో ఏం లేరు. కాకపోతే పాకిస్తాన్ యొక్క పట్టును తగ్గించడానికి చేస్తున్నారు. ముఖ్యంగా టెర్రర్ గ్రూప్స్ ను అక్కడ నుంచి తరిమేశారనుకోండి, ఇంకా అక్కడ ఏమి ఉండదు, పాకిస్తాన్ కు పట్టు అంటూ ఏమి ఉండదు. అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా పిఓకే చేతిలోనే ఉంది. ఎక్కువ మటుకు పిఓకే ఆఫీసర్సే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చూస్తున్నారు. వాళ్ళ ఆల్మోస్ట్ వాళ్ళ పాలన వాళ్ళకు వచ్చేస్తుంది. మిలిటెంట్స్ మాత్రం పక్కకు జరగాలి. పెద్ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే మిలిటెంట్స్ అక్కడ నుంచి వెళ్ళరు. వాళ్ళపైన పాకిస్తాన్ ఆధిపత్యం లేదే లేదు, పాకిస్తానే వాళ్ళ చేతిలో ఉంటుంది. ఇది టఫెస్ట్ థింగ్ ఇది.
కనుక పెద్ద పెద్ద రివోల్ట్ వస్తుంది, పెద్ద రివోల్ట్ వస్తుంది. చాలా ఊహించలేనంత డెత్స్ జరగవచ్చు. కనుక ఆర్మీ వాళ్ళు మిలిటెంట్స్ ఎట్లా రియాక్ట్ అవుతారో తెలియదు. అది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ అవుతుంది తప్పకుండా.
యా, అయితే పీఓకేలో అస్థిరత ఇస్లామాబాద్ పై ఒత్తిడిని పెంచుతుంది అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో అలాగే అక్కడ బలూచిస్తాన్లో కావచ్చు, మనం అక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాలను చూస్తూ ఉన్నాము. సో అవి ఇంకా తీవ్ర రూపం దాల్స్తే అప్పుడు పరిస్థితి ఏంటంటారు? ఇది మొత్తం పీఓకే ఐక్యతను సవాల్ చేసేటువంటి అవకాశం కాదంటారా?
ఒకటే పీఓకే పాకిస్తాన్ చాలా ట్రబుల్స్ లో ఉంది. మీరు చెప్తున్నది బలూచిస్తాన్ అనేది బల్లెం పక్కలో బల్లెం అయిపోయింది. ఆల్మోస్ట్ వాళ్ళు లిబరేట్ అయిపోతున్నారు, ఆల్మోస్ట్ వాళ్ళ చేతిలోకే తీసేసుకున్నారు. పాకిస్తాన్ అంటూ కేంద్ర ప్రభుత్వం ఒకటి మొత్తం ఆధిపత్యం ఉంది పాకిస్తాన్ పైన, అన్ని రాష్ట్రాల పైన. అలాంటిది ఏమీ లేదు, బాగా తగ్గిపోయింది.
అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాలు అన్నీ కలిస్తే పాక్ ఐక్యతకు అది దెబ్బతీసేటువంటి అవకాశం లేదంటారా అంటున్నాను.
తప్పకుండా ఉంది. పాకిస్తాన్ కాపాడేది అమెరికా, చైనా వీళ్ళు కాపాడతారు. ఎందుకంటే ఆ భూభాగాలు వాళ్ళకి కావాలి. ఈ రోజు కూడా కాపాడుతున్నది పాకిస్తాన్ ఐక్యంగా ఇంకా ఉంది అని అంటే, అందుకే ఇండియాను బూచిగా చూపిస్తారు. బలూచిస్తాన్ కానీ యుద్ధం ఎందుకు చేశారు మొన్న? బలూచిస్తాన్ లో ఉన్న ప్రజలు కూడా ఆపేసి యుద్ధంలో ఉన్న మనం, ఇండియా మన ఎనిమి మన అందరికీ అనేది ప్రజెంట్ చేస్తుంటారు. యుద్ధం అనేది వాళ్ళు ఏం కోరుకోరు, ఎందుకంటే యుద్ధంలో వాళ్ళు సాధిస్తున్నది కూడా ఏం లేదు. కనుక ఇప్పుడు పాకిస్తాన్ అక్కడ గెలిచింది, ఇండియా గెలిచింది మొన్న మ్యాచ్ లో గెలిస్తే అక్కడ ఊరేగింపులు జరుగుతున్నాయి. ఇక్కడ మనం సెలబ్రేట్ చేసుకుంటుంటే అక్కడ కూడా ఊరేగింపులు జరుగుతున్నాయి. కానీ వాళ్ళ వీడియోలు అన్ని మనకు అవైలబుల్ ఉన్నాయి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? అరే వాళ్ళు మీకు చేతి కరచాలనం మీతో ఎందుకు చేస్తారా బాబు, వాళ్ళు ఎక్కడా మీరెక్కడా? వాళ్ళు అంతే, వాళ్ళు విన్నర్స్, వాళ్ళు ఆల్వేస్ విన్నర్స్, వాళ్ళతో ఎందుకు పెట్టుకుంటారు అని ఇలా మాట్లాడుతున్నారమ్మా. వాళ్ళు ఎంత ద్వేషంతో ఉన్నారంటే, ఎంత కోపంగా ఉన్నారంటే అక్కడ క్రికెటర్స్ ను వాళ్ళ ప్రజలే తిడుతున్నారు, పైగా ఇండియాను మెచ్చుకుంటున్నారు. ఇండియా సూపర్ పవర్, దాంతో ఎందుకు పెట్టుకుంటారు మీరు? మీరు గెలిచేది కాదు, పోయేది కాదు. ఇండియా యొక్క గొప్పతనాన్ని, ఆర్థిక వృద్ధిని అన్నిటినీ వాళ్ళు గుర్తిస్తున్నారు అక్కడ ప్రజలు. కనుక ఇండియా ఎక్కడికో వెళ్ళిపోయింది అనే స్థితిలో ప్రజల యొక్క మానసిక స్థితి అట్లా ఉంది. కనుక డిసింటిగ్రేట్ కావాల్సిన పాకిస్తాన్ ఇప్పటికీ ఉంది అంటే ఆ పాకిస్తాన్ అయిన భూభాగాలు అమెరికా కావాలి, ఒక పోటీ నడుస్తుంది. చైనా కావాలి, తన రోడ్డు వేసుకోవాలి, అమెరికానేమో తన సైనిక స్థావరాలను అక్కడే ఉంచుకోవాలి. దానికోసమే పాకిస్తాన్ బ్రతుకుతూ ఉంది. అమెరికా సహాయంతో కాస్త భోజనము వాళ్లకు గడుస్తూ ఉంది. ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ ఏం లేదు, ప్రజలకు ఆకలితో చస్తున్నారు. ఇది ఆల్రెడీ పాకిస్తాన్ డిసింటిగ్రేట్ అయ్యేటువంటి స్థితిలో ఉన్నారు. ఒక సివిల్ వార్ లాంటిది ఏదైనా వచ్చి ముక్క చెక్కలు అయినా మనం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. పీఓకే వచ్చి మనతో కలవడం చాలా ఈజీ కనుక ఈజీగా అయిపోయే పని అదొకటి. బలూచిస్తాన్ మాత్రం తప్పకుండా విడిపోతుంది. వాళ్ళు ఇండిపెండెంట్ కంట్రీగా వాళ్ళు డిక్లేర్ చేసుకుంటారు. ఎంతమంది గుర్తిస్తారు అది వేరే విషయం, కానీ బట్ ఇండిపెండెంట్ కంట్రీగా వాళ్ళు పెద్ద దూరం ఏం లేదు. ఇవన్నీ కూడా జరిగేది ఎందుకు అంటే అన్నిటికీ ఆర్థికంగా బలహీనపడ్డ దేశం అది. కనుక ప్రజలకు భోజనం లేకపోతే, మంచినీళ్ళు లేకపోతే, ప్రజలకు మినిమం నీడ్స్ తీర్చకపోతే వాళ్ళు ఇంకా భరిస్తూ ఎలా బ్రతుకుతారు? వాళ్ళు ఇది పీఓకే ఒక్కటే కాదు, మొత్తం పాకిస్తాన్ లోనే ఈ సమస్య ఉంది. పీఓకేకి ఏంటంటే పక్కల మరీ ఇండియాను చూస్తూ వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది.
Right sir, thank you so much Murali Manohar గారు. ఇది వాళ్ళ special debate. Stay tuned.